నంద్యాల కలెక్టరేట్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ health and wealth financial solution company చేసిన మోసంపై బాధితులు ఆందోళనకు దిగారు. తమ నుంచి దాదాపు 150 కోట్లు వసూలు చేసి పరారయ్యారని బాధితులు నిరసన తెలిపారు. దాదాపు 900 మందికి పైగా బాధితులు ఉన్నట్లు చెబుతున్నారు. ఆళ్లగడ్డ తాలూకా దొర్నిపాడు మండలానికి చెందిన బాధితులు మూకుమ్మడిగా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకుని ఆందోళన చేపట్టారు. బాధితులతో జిల్లా Collector Rajakumari, జిల్లా SP Sunil, joint collector Karthik, Allagadda DSP Pramod మాట్లాడారు. వర్క్ ఫ్రం హోం పేరిట ఒక్కొక్కరి నుంచి సుమారు 3.5 లక్షలు వసూలు చేసినట్లు బాధితులు తెలిపారు. విచారణ చేపట్టి బాధితులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని కలెక్టర్, ఎస్పీ తెలిపారు.
మోసం చేసిన వారిపైన కఠినమైన చర్యలు, న్యాయం చేయాలి, చేయాలి. నిరుద్యోగులకు న్యాయం, నిరుద్యోగులకు న్యాయం. బాధితులు కట్టే డబ్బులు వెనక్కి, బాధితులు కట్టే డబ్బులు వెనక్కి, బాధితులు చెల్లించిన డబ్బులు వెనక్కి, బాధితులు చెల్లించిన డబ్బులు వెనక్కి. బాధితులు మోసం చేసిన వారిపై కఠినమైన చర్యలు. బాధితులు.
మన నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల్లో సుమారు 850 మంది హెల్త్ అండ్ వెల్త్ అనే సంస్థకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇస్తారు అని వాళ్ళు చెప్పడంతో నమ్మి ఒక్కొక్క జాబ్ గురించి, అంటే ఒక వ్యక్తి 4, 5, 6 పనులు కూడా చేయొచ్చు. ఒక పని నిమిత్తం 3,60,000 చొప్పున ఎన్ని పనులు చేస్తే అన్ని 3,60,000 వాళ్ళకి మనము ముందుగా డిపాజిట్ చేస్తే ప్రతి నెల వాళ్ళకి 40,000 రూపాయలు జీతం ఇస్తాను అని చెప్పడంతో ఇలా చాలా మంది ముందుకొచ్చి వాళ్ళ ఇంట్లో బంగారాన్ని లేదు అంటే ఆస్తుల్ని తనఖా పెట్టేసి ఆ హెల్త్ అండ్ వెల్త్ సంస్థలను నడుపుతున్న ఒక నలుగురు వ్యక్తులకు వాళ్ళు కట్టడం జరిగింది. వాళ్ళు ఈ నెల 40,000 రూపాయలు వీళ్ళకి శాలరీ పే చేయలేదు. పే చేయకపోవడంతో వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఈ విషయము గత 3-4 సంవత్సరాల నుంచి వాళ్ళు కడుతూ ఉన్నారు, డబ్బులు ఇస్తూ వస్తూ ఉన్నాయి వాళ్ళకి. ఎప్పుడు కూడా వాళ్ళు ఈ విషయాన్ని ఎవరికీ తెలియజేయలేదు. ఎప్పుడు 1 మంత్ శాలరీ రాలేదో అప్పుడు వచ్చి అప్పుడు కూడా వాళ్ళు కేసు ఫైల్ చేయడానికి నిరాకరించారు. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి నమ్మి వాళ్ళకి డబ్బులు వస్తూ ఉన్నాయి. సో డబ్బులు వస్తున్నాయనే ఆశతో కేసు ఫైల్ చేయడానికి కూడా నిరాకరించారు. ఎప్పుడు వాళ్ళు మోసపోయాము అని తెలిసిందో 14వ తారీఖున వచ్చి ఈ విషయం పోలీస్ స్టేషన్లో వాళ్ళు తెలుపడంతో వెంటనే మనం కేసు ఫైల్ చేశాము. వీరందరికీ కూడా మనం చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకు హెల్త్ అండ్ వెల్త్ సంస్థకి ఎవరు డబ్బులు కట్టారో వాళ్ళ మధ్య ఎటువంటి అగ్రిమెంట్ కూడా లేదు, ఇన్ రైటింగ్ ఒక బాండ్ లాంటిది కూడా లేదు. వీళ్ళు ప్రతి విషయాన్ని కూడా మనకు ఓరల్గా చెప్తున్నారు. ఓరల్గా చెప్తున్న ఇన్ఫర్మేషన్నే మనం డాక్యుమెంటేషన్ చేసుకుని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కి మనం ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. సో ప్రజలందరూ ఎవరెవరు ఇలాగ 850 మంది ఉన్నారో వాళ్ళ రిప్రజెంటేటివ్స్ని వాళ్ళందరినీ ఈరోజు పిలిపించడం జరిగింది. వాళ్ళ సమస్యని విన్నాము. సో ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేస్తాము. వాళ్ళు కూడా పూర్తిగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి సహకరించాలి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానీ, వాళ్ళ ఆస్తుల వివరాలు కానీ, వీళ్ళు ఎంత కట్టారు, ఏ అకౌంట్స్ నుంచి ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, వీళ్ళకి ఏ విధంగా అమౌంట్ వచ్చింది, ఈ వివరాలన్నీ తెలియాలంటే లోతైన ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఇది జరగడానికి 2 నుంచి 3 నెలలు పూర్తిగా మనకి సమయం పడుతుంది. ఆ తర్వాత మనం కోర్టుకు ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఈ వివరాలన్నీ అర్థమయ్యేటట్టు వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఎటువంటి ఇక నుంచి ధర్నాలు చేయడం కానీ, లేదు అంటే ఎవరు మోసగించారో వాళ్ళ వ్యక్తుల ఇళ్ల పైన దాడి చేయడం కానీ చెయ్యము, పూర్తిగా జిల్లా యంత్రాంగానికి సహకరిస్తామని వాళ్ళు కూడా మాట ఇవ్వడం జరిగింది. సాధ్యమైనంత త్వరలో ఈ కేసుని మనం పరిష్కరించడానికి ఎస్పీ గారు అండ్ వారి టీం అందరి సహకారంతో ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలంలో ఇది ఒక కేసు ఫైల్ అయింది 14th October. ఈ కేసు అంటే ఒక మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఫ్రాడ్ లాగా ఇది ఉంది. ప్రతి ఒక్క వ్యక్తి ఒక 3.5 lakh, 3 to 4 lakh మధ్యలో అక్యూజ్డ్కి పేమెంట్ చేసి ఒక 40,000 per month salary expect చేశారు. So for the past 2 years, 2, 2.5 years చాలామందికి శాలరీస్ ఇచ్చారు కూడా. తర్వాత from last one month salaries stopped. Because of stopping of salaries, we got this complaint in Dornipadu police station and వెంటనే ఒక కేస్ ఫైల్ చేయడం జరిగింది. ఇప్పుడు investigation is ongoing and we have seized accounts, properties as well. We are trying to get the entire details, ఎంతమంది, how much losses they have incurred and ఇంకా ఎన్ని ప్రాపర్టీస్ కానీ అకౌంట్స్ కానీ మనం అక్యూజ్డ్ సైడ్ సీజ్ చేయాలి. So in this, three teams have been formed. Investigation is ongoing. Once we seize all the properties and accounts, it will be filed in the court, and from court all the victims, they will be getting back their whatever they have lost.
మన నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల్లో సుమారు 850 మంది హెల్త్